చేస్తావా? స్టార్ట్ చేస్తావా? Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి ఇవన్నీ పెట్టుకొని కూర్చొని అనుకుంటున్నారా? మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వస్తుందండి. అసలు సడన్ సర్ప్రైజ్ అనమాట. అసలు వెళ్తాననే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళమంటే ఇంకా పిల్లలు నేను అందరం కలిసి అయితే ఊరు వెళ్తాము. సో మా హస్బెండ్ అయితే జస్ట్ నిన్న నైటే వచ్చారనమాట ఊరు నుంచి. తనకంటే వర్క్ ఉంది అందుకని ఉండలేదనమాట.
అసలు ఊరు నేను వెళ్ళను, మా హస్బెండ్కి మళ్ళీ పంపిస్తాను అనేసి అనుకున్నాను. అదే మళ్ళీ మా హస్బెండ్ వెళ్తారు అనేసి అనుకున్నాను, కానీ నాకే వెళ్ళమని చెప్పారండి. మా హస్బెండ్కి అయితే వర్క్ ఉందనమాట. రీసెంట్గానే మ్యారేజ్కి వెళ్ళి వచ్చారు. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళడం లేదనమాట. ఉంటే అయిపోతుండే కానీ ఉండలేదు, వర్క్ ఉందని చెప్పేసి వచ్చేసారనమాట. ఇప్పుడైతే నేనైతే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మ్యారేజ్ ఉందండి ఊర్లో మా చుట్టాలదేని. అదే సుబ్బా ఇంతకుముందు వీడియోలో చూసుంటారు కదా, సుబ్బా తనదైతే మ్యారేజ్ ఉందనమాట. అందుకే ఆ మ్యారేజ్ కోసం అని చెప్పేసి నేను అక్క పిల్లలు అయితే వెళ్తున్నామండి. ఇంకా మా రాకేష్ కూడా వస్తున్నాడు అనమాట. సో అందరికైతే ముందు వెయిటింగ్ లిస్ట్ అయితే తీసారనమాట. యూకే వేస్తారనమాట, దానికి కన్ఫర్మ్ అయితే నమ్మకంతో చేశారనమాట. చూడాలి ఏమి ఇంకా టికెట్ అయితే కన్ఫర్మ్ కాలేదు మాకు. మేమైతే ఇంకా బ్యాగ్లన్నీ సర్దేస్తున్నాము, ఏమవుతుందేమో తెలియదు. మా కార్తిక్ గడికి అయితే ఇంకా 2 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంక వెళ్ళొద్దనేసి అనుకున్నాను కానీ ఇంక తప్పదు కదా, చుట్టాల మ్యారేజ్ అన్నాక వెళ్ళనే వెళ్ళాలి. ఇంకా వాళ్ళు ఇంకా సుబ్బా వాళ్ళంతా ఫోన్ చేసి అయితే ఒప్పలేదనమాట. ఇంకా రా అక్క నువ్వే రా అని చెప్పేసి ఫోన్ చేశారు. చాలాసార్లు అయితే ఫోన్ చేశారనమాట. ఇంకా వెళ్తున్నాను. తను ఇంతకుముందు కూడా మైసూర్ కూడా వచ్చిందండి. అంటే నా పాత వీడియోస్లో ఉంటుంది చూడండి, లేదంటే మ్యారేజ్ వీడియో అయితే పెడతాను చూడండి, వెయిట్ చేయండి, ఇంకొక 2 డేస్లో పెడతాను అనమాట. డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నాకైతే టైం సరిపోవట్లేదు అనమాట ఎడిటింగ్కి, అందుకనే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా డైలీ వీడియో అయితే పెట్టడానికి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, డైలీ పెడదాం అనుకుంటున్నాను. మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేస్తే మాత్రం కంపల్సరీ డైలీ పెడతానండి వీడియోస్. ఇంకైతే ఏమేమి శారీస్ కావాలో అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. తీసాను, పెట్టాను, మళ్ళీ వేరే బ్యాగ్లో పెట్టాను, ఇందులో పెట్టాను. 2 టైమ్స్ అయితే సర్దానండి. ఇప్పుడు పెట్టిన శారీస్ అన్నీ కొన్ని తీసేసాను అనమాట బ్యాగ్ పట్టక. ఎందుకని శారీస్ అయినా 3 డేసే ఉంటాను కదా అని చెప్పేసి మళ్ళీ తీసేసాను. ఇంకా 2 శారీస్ ఎక్స్ట్రా అయితే పట్టుకున్నాను అనమాట, ఎందుకని మంచిదని చెప్పేసి. ఒకవేళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వదిలేసి వచ్చేద్దామనేసి అనుకున్నాను, కాకపోతే టైం లేదనమాట. వెళ్తానో వెళ్ళను కూడా తెలియదు అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పట్టు చీర ఒకటైతే పట్టుకుంటున్నాను అనమాట మ్యారేజ్లో కట్టుకోవడానికి అని చెప్పేసి. పట్టు చీర అయితే కంపల్సరీ ఉండాలి కదా ఇంకా మ్యారేజ్కి. ఇంకా అదైతే పెడుతున్నాను అనమాట. మా చెల్లి పెళ్ళిలో కట్టుకున్నాను ఆల్రెడీ, మీరు చూసే ఉంటారు. అప్పుడు కట్టుకున్నాను కానీ ఎంతసేపు కూడా అదే ఉంచుకోలేదండి, వెంటనే తీసేసాను అనమాట. దీంతో ఫొటోస్ కూడా నాకు ఎక్కువ లేవని చెప్పేసి ఇంక మళ్ళీ తీసాను అనమాట.
సరేలే ఇంకొకసారి వేర్ చేస్తే ఏమవుతుందని చెప్పేసి ఇంక తీసుకున్నాను. అదే పెడదామని బ్యాగ్లోనే. అది కొంచెం కుచ్చది వేయాలి, కుచ్చది కరెక్ట్గా వేయలేదనమాట. అప్పుడు అమ్మాలతో పంపించాను ఆ శారీ, అందుకని అట్లా ఉంది. నా దగ్గర ఉండుంటే శారీ కుచ్చన్నీ వేయించుకుంటుండే. వీళ్ళు చూడండి ఎట్లా చేశారో బెడ్ అంతును సంత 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 చేస్తారనమాట. మార్నింగ్ ఇది బెడ్షీట్లు అంతా తోసేసి ఎట్లా అవుతున్నారు చూడండి ఇద్దరును. బ్యాగ్ సర్దడం అయిపోయినాక మొత్తం బెడ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా పరిచేస్తానమాట. ఇంక బ్యాగ్ సర్దడమే చాలా లేట్ అయిపోయింది ఇంకా ఆ రోజు. అసలు ఆ రోజు ఏమైందంటే మాకైతే టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. సో తాత్కాలు తీసుంటే కనుక అవుతుండేనేమో, మాకైతే టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు. నాకు అక్కకి నాకు అవ్వలేదన్నమాట. సో మా రాకేష్కి ఒకటికి టికెట్ అయితే కన్ఫర్మ్ అయ్యింది. రాకేష్తోనైతే పిల్లల్ని అయితే పంపించేస్తాము ట్రైన్లో, మేమైతే ఫ్లైట్కి అయితే టికెట్ చేసుకుంటాం అనమాట. ఫ్లైట్లో వెళ్తాం నేను అక్క. పిల్లలకి అందరికైతే ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకే రాకేష్తోనైతే పిల్లల్ని ట్రైన్ ఎక్కించేస్తామన్నమాట. మళ్ళీ అక్కడ ట్రైన్ దగ్గరనే రిసీవ్ చేసుకుంటాము. ఇంకా వాళ్ళకంటే ముందు మేమే వెళ్ళిపోతాం అనమాట ఊరు. ముందు రోజు నైట్ అయితే ట్రైన్ ఎక్కించడానికి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. పిల్లల్ని ఎప్పుడు అలా పంపించలేదు, ఫస్ట్ టైం అయితే మా రాకేష్తోనైతే పంపిస్తున్నాను అనమాట. చాలా బాధ అనిపించింది వాళ్ళ అట్లా వెళ్ళిపోతుంటే ఎందుకో. వాళ్ళైతే ఏం ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళు చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు అనమాట. నువ్వు అసలు ఎట్లా వాళ్ళిద్దరిని తట్టుకోగలవరా, మెయింటైన్ చేయగలవా అనేసి అడిగాను అనమాట. చాలా అల్లరి చేస్తారు కదా పిల్లలు, భరించగలవా అల్లరి అనేసి అంటే, ఏం లేదత్త నేను చూసుకుంటాలే, నేను తీసుకెళ్తానని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట మా రాకేష్. ఇంక ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కించేసాము. కానీ పిల్లలకైతే టికెట్ తీసుకోలేదన్నమాట. టికెట్ అయితే తీసుకోవాలి. మేమైతే జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి మాకు టికెట్ అవ్వడమే చాలా కష్టమైపోయింది అనమాట. అందుకే ఒక టికెట్ మీద వీళ్ళు ముగ్గురు అయితే వెళ్తున్నారు, ఏం చేస్తారేమో తెలియదు.
ఇంకా ఇక్కడ సైలెంట్గా కూర్చుంటారంటే అక్కడ కూర్చొని ఉన్నారనమాట. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది, కానీ బెంగళూరులో ఫుల్ అయిపోతుందేమో. ఇది మైసూర్ నుండి అండి డైరెక్ట్ ట్రైన్ అనమాట. విజయనగరంలో స్టాప్ ఉంది. నెక్స్ట్ మేమైతే వైజాగ్లో రిసీవ్ చేసుకుంటామని చెప్పామన్నమాట. ఎందుకంటే మాకు ఫ్లైట్ వైజాగ్లో కదా, సో అక్కడైతే అందుకే అక్కడ రిసీవ్ చేసుకుంటాము, అక్కడ దిగిపోండి అని చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళకంటే ముందే మేమే వెళ్తామండి ఫ్లైట్లో వెళ్తే కనుక. సో వీళ్ళకైతే ఇంక బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం అనమాట. ఇంకా ట్రైన్ మూవ్ అవ్వడానికి టైం అయితే అయిపోయిందనమాట. చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళు వదిలేసి వెళ్ళడానికి మాత్రం నాకు. కానీ ఇంక తప్పదు కదా, ఇంకా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఇంకా వాళ్ళు పెళ్ళికి రావాలి అనుకుంటే కనుక ఇంకా తీసుకొని వెళ్ళాలన్నమాట. అయినా ఇక్కడ ఉంచడానికి నాకు చూసుకోవడానికి పిల్లలు ఎవరు లేరండి. ఇంకా అక్క నేనైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకని ఇంకా తీసుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది అనమాట. ట్రైన్ మూవ్ అయినాక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. స్టేషన్ దగ్గర నుండి ఇంటికి స్టార్ట్ అయ్యాము. నైట్ 12 గంటలకండి ట్రైను. 11:45 ఇట్లా 11:50కి ఇట్లా ఉందనమాట. మైసూర్ నుండి డైరెక్ట్ అనమాట ఇది ట్రైను. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాకైతే వచ్చాను. నెక్స్ట్ డే అండి ఇది. నెక్స్ట్ డే 9:30కి అంతా నేను రెడీ అయిపోయాను అనమాట. చెప్పాను కదా ఫ్లైట్కి వెళ్తానని చెప్పేసి. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మార్నింగే రెడీ అయిపోయాను అనమాట. అక్క వాళ్ళ రెండు అయితే వెయిట్ చేస్తున్నాను. అక్క కాల్ చేసింది అనమాట, వస్తున్నాను బయట
ఉన్నానమాట వాళ్ళు వచ్చేసరికి రెడీగా. సో వాళ్ళు రాగానే ఇంక వెళ్ళిపోవాలి, ఎందుకంటే 10:30కి అయితే నాకు మైసూర్ నుండి బస్ అనమాట ఎయిర్పోర్ట్కి. సో మేమందరం అయితే కార్లో వెళ్ళిపోతున్నాము. ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట అక్క నేను. ఇంకా బావ అయితే ఇక్కడ దింపేసి అయితే వెళ్ళిపోయారనమాట. టికెట్ అయితే ఇక్కడ ఇస్తారు. ఇగోండి, ఇది ఒక్క బస్సే ఉందనమాట ఎయిర్పోర్ట్కి అయితే, ఇది ఒక్క బస్సు అని టైమింగ్స్ బట్టి ఉంటుందంట. సో ఈ బస్కి మేము వెళ్ళాలి. ఇక్కడ ఇన్ని బస్సులు ఉన్నాయి కానీ అవి ఏమీ వెళ్ళవండి, ఇది ఒకటి మాత్రం వెళ్తుంది, గోల్డెన్ బస్సు. సో దీంట్లో అయితే ఇంకా టికెట్ అయితే తీసుకోవాలి. ఈ బస్సులోనే టికెట్ అయితే ఇస్తారంట, లేదా కావాలంటే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. చాలా హైట్ ఉందండి బస్సు. ఆ బస్సులన్నీ కిందకున్నట్టు అనిపిస్తున్నాయి చూస్తుంటే, బాగుంది. టికెట్ వచ్చేసి మాకు 1000 రూపీస్ అనమాట ఒక్కరికి. ఇక్కడ నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే 1000 రూపీస్ అనమాట టికెట్ ఆ బస్సులో వెళ్ళడానికి. అక్క అయితే చాలాసార్లు వెళ్ళిందనమాట ఫ్లైట్లో, తన అక్కకైతే తెలుసు. ఇంకెందుకే మా ఇద్దరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నేనైతే ఇది సెకండ్ టైం అండి ఫ్లైట్లో వెళ్ళడము. ఇంతకు ముందు అయితే పిల్లలు నేను కలిసి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను ఒక్కదాన్నేని. వాళ్ళు చిన్నగా ఉండే వాళ్ళు పిల్లలు అప్పుడు వచ్చామన్నమాట. ఫైనల్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా మా బ్యాగులు మేము తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట అందరము. ఇదేనండి బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట. ఇది చాలా పెద్దది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు బయట నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. లోపలికి ఇక్కడ టికెట్ ఇక్కడ చూపించాలండి. అదే ఆధార్ కార్డును మన టికెట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసాం కదా, అదైతే స్కాన్ చేసుకుంటుంది అనమాట. అది చూపిస్తేనే మనకి లోపలికి అయితే వదులుతారనమాట. లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. అలాగే మన బ్యాగ్స్ ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. సో ఇక్కడేనండి మన బ్యాగ్స్ అయితే ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఇక్కడ బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చేస్తారనమాట మనకి. ఇంకా మేమైతే తీసుకుంటున్నాం అనమాట. తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలా చెకింగ్ ఉందండి. నెక్స్ట్ ఈ పైనకైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ అంతా చెకింగ్ అంతా అయిపోయాక మేమైతే ఇక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా వచ్చేసి మా చెకింగ్ ఏంటంటే మొబైల్ ఫోన్తో సహా ప్రతి ఒక్కటి ఒక ట్రైలో పెట్టేయాలి. ఇంకా అవి చెకింగ్ అయ్యి బయటకు వచ్చాక మనం మన బ్యాగులు, మొబైల్స్, వైర్స్ ఏమైనా ఉన్నా అన్నీ తర్వాత అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఆ చెకింగ్ అంతా అయిపోయింది. అయిపోయాకైతే వచ్చేసాము. లంచ్ టైం అయితే అయిపోయిందండి, 2:30 ఇట్లా అయిపోయిందనమాట. మా ఫ్లైట్ వచ్చేసి 4:30కి. సో మేమైతే ఇక్కడ కొద్దిసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. చాలాసేపు వెయిట్ చేసాము ఫ్లైట్ కోసం. టైం అయితే అయిపోయిందనమాట. ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట ఫ్లైట్ ఎక్కడానికి అయితే. మా గేట్ అయితే ఓపెన్ చేస్తారు, గేట్ నెంబర్స్ కూడా ఇస్తారండి. ఇంకా ఆ గేట్ దగ్గర అయితే కూర్చున్నాం చాలాసేపు. సో ఎయిర్పోర్ట్లో కాఫీ కూడా తాగాను. ఆ కాఫీ కాస్ట్ ఎంత తెలుసా? 300 అనమాట. అంత కాస్ట్ పెట్టి కాఫీ తాగాను అనమాట. ఫస్ట్ టైము కాఫీకి అంత కాస్ట్ పెట్టడము. సో ఎందుకంటే బాగా హెడేక్ ఉందని తాగాను. చూడండి వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు, వీడియో తీస్తున్నానని చెప్పి. నెక్స్ట్ ఫ్లైట్లోకి అయితే వెళ్తున్నామండి, ఎంట్రీ అనమాట. చాలా బాగుంది కదా, సెకండ్ టైం అయినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, ఎగ్జైట్మెంట్.
వెళ్తున్నాం లోపలికి, అందరికీ లైన్గా వదులుతుంటారు అనమాట. అక్కడ కూడా చెకింగ్ ఉందండి. నెక్స్ట్ టికెట్ అయితే అదే మన బోర్డింగ్ పాస్ ఉంది కదా, అదైతే చెక్ చేస్తారనమాట, స్కాన్ చేసుకుంటారు అక్కడ. సో ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసాం. నాకున్న అక్కకి వేరే వేరే సీట్స్ అయితే వచ్చాయన్నమాట. వేరే వేరే దగ్గర అయితే కూర్చున్నాము. నాకైతే విండో సీట్ వచ్చింది. విండో సీట్ వస్తే బాగుండు అక్క అనేసి అన్నాను అనమాట. అక్కడే వచ్చింది నాకు, అనుకోకుండా వచ్చిందనమాట. సో ఫైనల్లీ అయితే ఇంకా స్టార్ట్ అవబోతుందన్నమాట. మేమైతే కూర్చొని ఉన్నాము ఫ్లైట్ ఎక్కేసి. చూడండి ఇంకా వెనక్కి అయితే తీసుకుంటున్నారనమాట, ఇట్లా సిగ్నల్స్ ఇస్తున్నారు ఈయన. చాలా ఎగ్జైట్మెంట్గా ఉందండి, చాలా బాగుందన్నమాట ఫ్లైట్ జర్నీ. నాకైతే బాగా నచ్చింది. 1.5 అవర్ ఏమో ఉన్నాను ఫ్లైట్లోన, మినిమం 2 అవర్స్. సో ఇప్పుడైతే స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇంకా బ్యాక్ చేసి తీసుకుంటున్నారనమాట అది.
Journey. As a travel companion, it is simply wonderful to connect you with India by Indigo. Thank you. Crew and position, please.
చాలా దూరం అయితే ట్రావెల్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఆ రోడ్లో అలాగా వచ్చిందనమాట చాలాసేపు ఫ్లైట్. సో మా వెనకాల లైన్లో ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయో చూడండి, లైన్ కట్ అయ్యాయి అనమాట. సో మా ఫ్లైట్ వెనకాల అవన్నీ ఎగురుతాయి అనమాట. ఇంకా టైం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాటికి సిగ్నల్స్ కూడా ఉంటాయి కదా, అవి అందకపోతే ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట. సో మాకు సిగ్నల్ ఇంకా రాలేదేమో, అందుకని ఇంకా ఎగరట్లేదు మా ఫ్లైట్. చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళి ఎగిరిందనమాట. ఇంకా నా వెనక ఉన్న వాళ్ళు అయితే చాలామంది అరిచారనమాట ఫ్లైట్ ఎగరగానే పైకి. నాకు కూడా గుండెల్లో ఏదో అయ్యింది ఒక్కసారికి జుమ్మన్నట్టు. చాలా బాగా అనిపించింది అప్పుడు మాత్రం. పైకి ఎగిరేటప్పుడు మాత్రము, ల్యాండ్ అయినప్పుడు మాత్రం ఏమనిపించలేదు, కానీ పైకి ఇట్లా గాల్లో ఎగిరినప్పుడు మాత్రం ఏదోలా అయిపోయిందనమాట. కానీ బాగుండే ఆ ఫీలింగ్. పైకి రాగానే చూడండి అన్నీ ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకొద్దిసేపు అయితే అవి కూడా కనిపించవన్నమాట, అంత పైకి తీసుకుని వెళ్తారు. ఆ మేఘాల్లోనే వెళ్తామన్నమాట. ఇంకా అవి కూడా కనిపించలేదు నాకు. ఇప్పుడైతే చూడండి అలాగలాగలాగా ఇంకా మీదకి అలా వెళ్తుందనమాట, తగ్గిపోతుంది అలాగా కనిపించడము.
చూడండి, ఇప్పుడైతే పూర్తిగా కనిపించడం లేదు, స్కై తప్పించి నాకైతే ఏం కనిపించట్లేదు అనమాట. ఇంకొద్దిసేపు అయితే అది కూడా లైట్గా కనిపిస్తుంది కదా, అది కూడా ఉండదనమాట. పూర్తిగా ఇంకా స్కైయే కనిపిస్తుంది, ఇంకా బ్లూ కలర్ అని మొత్తమును. వాళ్ళు డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఎలా కనిపిస్తుందేమో నాకైతే తెలియదు, కానీ నాకైతే కనిపించట్లేదండి స్కై తప్పించి ఇంకేమి. ఈ ఫ్లైట్ ఎక్కి అర్ధ గంట కూడా కాలేదు, విశాఖపట్నం దగ్గరలో ఉన్నామని చెప్పేస్తుంది అనమాట అప్పుడే. సో అప్పుడే వచ్చేసామా అనేసి అనుకున్నాను. చూడండి మొత్తం ఇదంతా వాటర్ అనమాట, కరెక్ట్గా కనిపించట్లేదు కదా, సముద్రం అనమాట ఇదంతా. ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేమైతే చెప్పాను కదా 4 o'clock అని ఫ్లైట్ మాకు, 4, 4:30కి మేబీ, టైమింగ్ మర్చిపోయినాను నేనైతే. సో ఆ టైంలో ఎట్లా ఉందో చూడండి స్కై మొత్తమును. మీకు ఏమైనా కనిపిస్తుందో? నాకైతే ఏం కనిపించట్లేదు స్కై తప్పించి. ఆ సన్ ఒకటి కనిపిస్తుంది నాకు. సో నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నా, మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి ఫ్రెండ్స్ మీ ఫీలింగ్స్. ఎందుకంటే అదే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాం కదా, అందుకే అట్లా ఆ టైంలో అట్లా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం ఫ్లైట్ ఎక్కాను కదా, అందుకే. ఫస్ట్లో పెద్దగా ఏం అవన్నీ నైట్ టైం జర్నీ చేశాను కదా, అందుకే ఏం అనిపించలేదు. ఇది డే జర్నీ కాబట్టి అందుకే ఫస్ట్ టైం అనమాట. సో చాలా బాగా అనిపించింది. నైట్లో అంటే ఏం తెలియదు, ఆ లైట్స్ తప్పించి ఏం కనిపించే కాదు. ఇంకా పైకి వచ్చిన తర్వాత మొత్తం చీకటి తప్పించి ఇంకేం ఉండి కాదనమాట. స్టార్స్ అవి కనిపించాయి నైట్లోన. కానీ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదండి, ఉండుంటే కనుక కంపల్సరీ వీడియో అయితే తీసి పెడుతుండే. మా సాత్విక్ గారు చాలా చిన్నగా ఉండేవాడు, బంగురుతుండే అనమాట మా సాత్విక్. మా కార్తిక్ గాడు నడుస్తుండేని, వాడేమో అదే యూకేజీ ఇట్లా చదువుతుండే మా కార్తిక్ ఆ టైంలో అనమాట. ఫైనలీ మేమైతే వచ్చేసామన్నమాట వైజాగ్. చూడండి వైజాగ్ బీచ్ ఇదంతా సముద్రం అనమాట, ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. మేమైతే ఇంకా ల్యాండ్ అయ్యే టైం అయితే వచ్చిందనమాట. మొత్తం ఇంతకు ముందు చూపించాను కదా, అదంతా సముద్రమే అనమాట. కరెక్ట్గా కనిపించట్లేదు, పైనుండి తీసాను కదా అందుకే. మొత్తం ఇల్లులంతా చూడండి చిన్న చిన్న కనిపిస్తున్నాయి, రోడ్డు ఇల్లులు అన్నును. చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ల్యాండ్ అవుతామన్నమాట. ఇప్పుడు దిగాలన్నమాట. ఇంకా అందరూ జనాలు ఇక్కడ మూగిపోయి ఉన్నారని చెప్పి నేను కాసేపు కూర్చొని ఉన్నాను. కొంచెం ఖాళీ అయితే దిగొచ్చు అని చెప్పేసి. చూడండి అక్కడ సైడ్ అయితే మెట్లు ఇట్లా వేసారనమాట దిగడానికి. సో అక్కడే ఫోటో తీసుకుందాం అనుకున్నాను బెంగళూరులో, అవ్వలేదన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టేశారనమాట, లింక్ కనెక్షన్ ఉంటుంది కదా, అది డైరెక్ట్ పెట్టేశారు. అక్కడ దిగడానికి కూడా అవ్వలేదన్నమాట కిందకి. సరే ఎక్కడైనా ఫోటో తీసుకోవాలనేసి అనుకుంటున్నాను ఇంకా మనసులో. చూడండి వీడియోలు అయితే ఆపడం లేదనమాట ఇక్కడి నుంచి. కొంతమంది ఏమో తిట్టుకుని ఉంటారు మేబీ, అవన్నీ పట్టించుకోమన్నమాట, మన పని మనం చేసుకోవడమేని. సో తను చూడండి వీడియో తీస్తున్నానని ఇంకా ఫోటో తీస్తున్నానని చెప్పేసి ఇంకా ఫోజీ చేసిందనమాట తను కూడా.
ఇంకా దిగుతున్నామండి. దిగడానికి ఇట్లా స్టెప్స్ పెట్టారు చూడండి. అక్క అయితే వెళ్ళిపోతుంది ముందు. ఇంకా దిగ్గానే ఇంకా అక్కడ పక్కలోనే బస్సు ఉందనమాట. వస్తూనే ఉన్నాయన్నమాట బస్సులు. సో బస్సు అయితే ఎక్కేసామన్నమాట. బస్సు ఎక్కేసి వెళ్ళిపోతున్నాం అనమాట. వీడియో తీయొద్దని అన్నారు కానీ మన పని మనం చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇదేనండి నేను దిగిన ఫ్లైట్, ఎక్కిన ఫ్లైట్ అనమాట, ఎక్కి దిగిన ఫ్లైటు. సో బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా మా బావగారు అయితే కార్ పంపించారు. ఇంకా కార్లో అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమేనండి. ఆగండి ఆగండి, ఇంక ఇంటికి వెళ్ళడం కాదు, మా పిల్లలు అయితే తీసుకోవడం వెళ్ళడానికని స్టేషన్కి అయితే వెళ్ళాలి. వీడియో అయిపోలేదు, ఇంకా ఉంది. రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇగోండి మా పిల్లలు అయితే వచ్చేసారనమాట. వీళ్ళ కోసమని 1 hour 1.5 hour అయితే వెయిట్ చేసామన్నమాట. స్టేషన్ బయట కూర్చొని
ఏంట్రా ఎలా
వచ్చేసారు వీళ్ళు ఫైనల్లీ. వీళ్ళకైతే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట. కానీ బాగా ఆకలిస్తుంది, ఎక్కడైనా ఆగి టిఫిన్ అయినా ఏదైనా తినేసి ఇంకా వెళ్ళాలన్నమాట.
శ్రవంతి వాళ్ళ ఫ్రెండ్. ఓకే ఓకే, హాయ్ చెప్పండి.
ఇంకా శ్రవంతి వాళ్ళ ఫ్రెండ్ అంట, తను వైజాగ్లోనే ఉంటుంది. తను కలిసిందనమాట. మాకు గుర్తుపట్టి వీడియోలు చూస్తుంటారంట, గుర్తుపెట్టేసి అడిగిందనమాట. సో వాళ్ళకి కొద్దిగా హాయ్ చెప్పేసి మేమైతే టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టేసామన్నమాట. ఇంకా నేనైతే పూరి చెప్పాను, నాకైతే కడుపులో ఏదోలాగా అయిపోతుంది, అయినా కూడా ఒక పూరి అయితే తినగలిగాను. పెద్ద పూరీలు ఇచ్చారనమాట వాళ్ళు. మా పిల్లలు కూడా ఇంకా ఆర్డర్ పెట్టుకుని అందరూ తినేసి ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫైనల్లీ అయితే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే వీడియో తీసాను, అక్కడ వరకు అయితే వీడియో తీయలేదు. చూడండి ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఫైనల్ పైకి అయితే వెళ్తున్నాము. నేను మార్నింగ్ 9:30కి మేము బయలుదేరితే చూడండి ఇంటికి వచ్చేసరికి అయితే 12 అయిపోయిందనమాట. నైట్ ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. Bye bye friends, thank you for watching.